బ్రదర్.
సార్ నమస్తే సార్.
నీ పేరు?
సార్ నా పేరు వెంకటరాముడు సార్.
నా పేరు వెంకటేశ్లు, నేను విక్టోరియా బయోటెక్ నుంచి వచ్చిన. ఈ SUPER -6 కొట్టి ఎన్ని రోజులు అయింది?
సార్ ఇది కొట్టి 5 రోజుల పైన అవుతుంది సార్. ఇది అవును సార్.
5 రోజులు అయిందా? ఇది SUPER -6 కొట్టుకుని ముందు ముడతకి ఏమైనా కొట్టినావా?
ముడతకి అంతకుముందు 2-3 రకాలు కొట్టింటాం సార్. కాకపోతే అప్పుడేం బాగా పోలేదు సార్. మళ్ళీ ఈ విక్టోరియా కంపెనీ వాళ్ళది ఏదో SUPER -6 ఇచ్చారు, బాగానే పని చేసింది సార్. అంతా పై ముడత కింది ముడత అంతా పోయింది.
SUPER -6 కొట్టినాక పై ముడత కింద ముడత పోయింది. ఇంకా ఏమేమి కనబడినాయి చెట్లు అగ్రో నీకు?
అవును పోయింది సార్, బాగుంది సార్. బాగా గ్రోత్ కనిపిస్తుంది. ఇవి పల్చా గ్రీన్నెస్ వచ్చింది కొద్దిగా.
పూత వచ్చిందా?
పూత కూడా డ్రాప్ కాకుండా బాగా వచ్చింది సార్.
పూత బాగా వచ్చింది కదా, చెట్టు కానీ బాగా గ్రోత్ వచ్చింది కదా.
బాగా వచ్చింది సార్. అవును సార్.
ఇది విక్టోరియా బయోటెక్ కంపెనీ మందులు ఇవి SUPER -6. ఈ చుట్టుపక్కల రైతులు కూడా కొంచెం చెప్పండి బ్రదర్.
అవునా ఖచ్చితంగా చెప్తాం సార్. ఇట్లా బాగుంది సార్.
బాగుంది కదా ప్రోడక్ట్?
ఇట్లా ప్రోడక్ట్లు బాగా చేస్తే రైతులకు మంచి లాభాలు వచ్చి మంచిగా మళ్ళీ వాడతారు సార్.
దిగుబడి బాగా పట్టుకుంటుంది రొంత బాగా రైతులు కూడా.
అవును సార్, బాగుంది సార్. ఇక సార్ ఇట్లా వచ్చినా సార్ శైలి కూడా బాగా కనిపిస్తా ఉన్నాయి కాయలు.
చెట్టు బాగా గ్రోత్ వచ్చింది కదా.
వచ్చింది sir.
Thank you brother.
Okay, thank you sir.